రాష్ట్ర రాజకీయాలు చూస్తూ ఉంటే అమ్మల కేసు తిట్టుకోవడం, అప్పల కేసు తిట్టుకోవడం, నిజంగా ఘోరాతి ఘోరంగా తిట్టుకోవడమే తప్ప మంచి చేద్దామనే కాన్సెప్ట్ ఎవరికీ లేదు. మంచి చేద్దామనే కాన్సెప్టే మైండ్లో లేదు. ఈరోజు నేను ఒక వీడియో చూపిస్తాను మీకు, చూడండి.
నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
ఈ సైకో నా కొడుకు.
ఒరే Jagan Mohan Reddy, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడు వీడే. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం? నీ పిల్లలు డిఎన్ఏ వేసి వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
నీ ఇద్దరు ఆడబిడ్డలు ఉసురు నీకు ఈరోజు తగులుతుంది, నీ అత్తగారు ఉసురు ఈ రోజు తగులుతుంది.
మా వాడిపోయిన రోజా, మా సిగ్గులేని రోజా, డబ్బుల కోసం కకృతి పడే రోజా.
జగన్ రెడ్డి గారి బహిరంగ సభలు చూశాక ఇంత లేకినా కొడుక, ఇంత అలగానా కొడుక, ఇంత నీచపు నికృష్టం ఉండా కొడుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు. జగన్ ఎంత, జగన్ బతుకెంత.
Jagan Mohan Reddy గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. Jagan Mohan Reddy గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. Jagan Mohan Reddy గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి,
చాలా అభ్యంతరకరమైన, చాలా అభ్యంతరకరమైన.
సైకో జగన్ కి ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
జగన్ టూ పాలన వస్తుంది. ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో
ఇలా అంటే ఇది కరెక్ట్ పద్ధతేనా? అంటే మనం తిట్టాలని తిడుతున్నారు కానీ ఇది పద్ధతేనా? అమ్మలకేసి తిట్టుకోవడం, ఘోరాతి ఘోరంగా తిట్టుకోవడం, ఎంత నీచాతి నీచంగా. మానవత్వం ఎవరికైనా ఉంటే, మానవత్వం అనేది ఉంటే, మంచి చేద్దామనే కాన్సెప్ట్ మైండ్లో ఉంటే ఇటువంటి దూషణ మాటలు కానీ, ఇటువంటి నీచమైన వాక్యాలు కానీ మైండ్లో రావు. అందరూ అందరూ దొంగలేనండి ఇందులో. వీళ్ళు చేసేది లేదు, వాళ్ళు చేసేది లేదు. మనకు కొత్తరం రావాలి. నేను అనేది ఏంటంటే ఈ పలానా వ్యక్తినే పొగడండి, పలానా వ్యక్తినే తిట్టండి అని చెప్పట్లా. కొత్త తరం రావాలి, కొత్తగా మళ్ళీ మనం వ్యవస్థ రావాలి. కొత్త వ్యవస్థ రావాలంటే మనలాంటి యువత యువకుల్ని ఎంకరేజ్ చేయాలి మీరు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా యువకుడై ఉండాలి. కొత్తదనం రావాలి. అమ్మలకేసి తిట్టుకోవడం ఆగాలి, అప్పలకేసి తిట్టుకోవడం ఆగాలి, నీచమైన వాక్యాలు చేసుకోవడం మానాలి. అసెంబ్లీలో పలానా విలేజ్ గురించి మనం మాట్లాడుకోవాలి, పలానా విలేజ్ గురించి మనం ప్రస్తావించుకోవాలి, ఆ కష్టాల గురించి మాట్లాడుకోవాలి అసెంబ్లీలో. అది తప్ప స్పరడబ్బా పరస్పర డబ్బా స్పరడబ్బా కొట్టుకుంటే ఇంకేం సుఖం? మేము ఎప్పుడో మా తాతలు నేతలు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటే ఇంకేంటి? మీ తాతలు నేతలు తాగొచ్చు, ఇప్పటి వరకు ఆ వాసన ఉండదు కదా.
అది గుర్తుపెట్టుకోవాలి. రాజకీయం మొత్తం కూడా నీచాతి నీచంగా తయారైంది. ఇంత నీచంగా రాజకీయం తయారైతే మాత్రం ఎప్పటికి కూడా సామాన్యుడు సామాన్యుడిలాగే ఉండిపోతాడు. భవిష్యత్తు ఎప్పటికీ మారదు. భవిష్యత్తు మారాలి అంటే అంటే సరైన నాయకులు కావాలి, సరైన వ్యవస్థ కావాలి. అసెంబ్లీలో అమ్మలకేసి తిట్టుకోవడం ఆగాలి. నీ పిల్లలు నీకు పుట్టారా, నీ పిల్లలు లేకపోతే ఇంకెవరికైనా పుట్టారు, ఇదేమైనా మాటలేవి? అది పద్ధతి కాదు, అది పద్ధతి కాదు అని చెప్పి తెలియచేసుకుంటూ వ్యవస్థను సక్రమైనటువంటి మార్గంలో పెట్టి నాయకులు ఖచ్చితంగా కావాలి. అది ఎక్స్ వై జెడ్ ఎవరవని ఎవరైనా సరే మంచి చేద్దామనే కాన్సెప్ట్ మైండ్లో ఉంటేనే రాజకీయాల్లోకి రావాలి. అటువంటి వ్యవస్థ ఏ రోజైతే వస్తుందో ఆ రోజు ఖచ్చితంగా చెప్పొచ్చు, రాష్ట్రమే కాదు దేశం కూడా అభివృద్ధి జరుగుతుంది. అందరూ కూడా దేశంలో నిజంగా పక్క పక్క దేశాలన్నీ కూడాను బిట్ కాయిన్స్ లాంటి మంచి మంచి కాయిన్స్ డెవలప్ చేస్తూ ఉంటే మనం మాత్రం ఏం చేస్తున్నామంటే పనికి మాలిన విషయాల మీద అమ్మలకేసి తిట్టుకోవడం, అప్పలకేసి తిట్టుకోవడం ఏంటి ఘోరం. మన ఇండియాకంటూ ఒక కాయిన్స్ సరైనవి ఉన్నాయా? ఏం లేవు. మనం అసలు కనీసం దాన్ని ఏమంటారంటే ట్రేడింగ్స్లో కనీసం మనకంటూ కాయిన్స్ అవైలబిలిటీ లేవు ట్రేడ్స్లో. ఇంత నీచంగా ఉన్నాం మనం. చూసుకోండి, వ్యవస్థ మార్చే విధంగా పనిచేయమని కోరుకుంటూ thank you.